Samartha Sadguru Sainath మహారాజ్కి జై. sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ, నేను నీకు అండగా ఉన్నంతకాలం నీకు ఎలాంటి బాధ ఉండదు. ఎంత కాలం గడిచినా, ఎంత అసాధ్యము అనిపించినా నువ్వు నమ్మకంతో ఉంటే నీకు సమయం తప్పకుండా వస్తుంది. నేను నీకు చేసిన వాగ్దానాన్ని తప్పకుండా నెరవేరుస్తాను. నీ కష్టాలు అతి త్వరలో తీరుస్తానమ్మా. నువ్వు నేను చేసే అద్భుతం కొరకు చాలా కాలంగా ఎదురు చూస్తున్నావు కదా, అది అతి త్వరలోనే నీ ముందుకు రాబోతుంది. కాబట్టి ఎలాంటి ఆందోళన, ఎలాంటి ఆపేక్ష లేకుండా ప్రశాంతమైన మనస్థిమితంతో ఎదురుచూడు. నీ మనసుకి ఆనందం కలిగించేలా కాలం ఆరంభమవబోతుంది. మనసు బాధపడేలా ఎవరినైనా మాట్లాడవద్దు తల్లి. వారికి మౌనంతో మాత్రమే సమాధానం ఇవ్వు. ఎందుకంటే నీకంటే మంచి సమాధానం కాలమే చెబుతుంది కాబట్టి. అందువల్ల నీ మాటలతో ఒకరిని బాధ పెట్టడం ఎందుకు? కాలమే వాళ్ళకి సమాధానం ఇస్తుంది, కాలమే వాళ్ళకి తీర్పిస్తుంది. భగవంతుడు నువ్వు పిలిస్తే నీ వద్దకు రావాలి అంటే మొదటిగా నీలో ఉన్న భక్తి, విశ్వాసం బయటికి రావాలి. అప్పుడు మాత్రమే తప్పకుండా భగవంతుడు నీతో దగ్గరవుతాడు. అలాగే పిలిస్తే పలికే అంత భగవంతుడి దగ్గరలో ఉన్నా నువ్వు ఎదురు చూసే అంత ఓపిక నీలో ఉండాలి. అప్పుడే పరమాత్ముడు నీ దగ్గర చేరుతాడు, నువ్వు నాకు దగ్గర అవుతావు. తల్లి, నువ్వు కల్మషం లేని మనసున్నదానివి. కల్మషం తెలియని నీకు ఎప్పుడు కూడా హాని జరగనివ్వను. ఎప్పటికీ నీ పరిస్థితి బాధింపనేదే ఉండదు. కానీ ఈరోజే నీ కష్టాలు తొలగిపోయి ఆశ్చర్యానికి గురిచేసే మార్పు అన్నది క్షణాల్లో జరుగుతుంది. ఎందువల్ల అంటే ఈ sai మీద నువ్వు నమ్మకం పెట్టుకున్నావు కదా, ఆ నమ్మకాన్ని నేను తప్పకుండా నెరవేరుస్తాను. నువ్వు కోరుకున్నది ఆలస్యమవుతుందని కొంచెం అసహనం అనేది చెందవద్దు. నెల రోజుల్లో నువ్వు ఏదైతే కోరుకున్నావో దానికి మొదటి అడుగు పడబోతుంది తల్లి. ఇకపై అంతా నీకు విజయమే కలుగుతుంది. నువ్వు ఏదైతే తాగుతావో అది బంగారుమయం చేస్తాను. నీ భవిష్యత్తు అందంగా తీర్చిదిద్దుతాను. ఓర్పుతో ఉన్న నీకు ఎదురుచూపులకు బహుమానం ఈ sai నీకు మంచిదిగానే అందిస్తాను. నిన్ను పట్టి పీడిస్తున్న దుష్ట శక్తులన్నింటినీ నీ దగ్గర నుంచి తరిమివేస్తాను. ఇకపై ఎటువంటి ఆందోళన లేకుండా నిన్ను డబ్బు పరంగాను ఆరోగ్యపరంగాను సుఖంగా ఉండేలా, ఆ సుఖ సమయం ఆసన్నమయ్యేలా ప్రసన్నం నేను చేస్తాను కదా. నీకు బంగారు భవిష్యత్తు బాట వేస్తాను తల్లి. నువ్వు ఏదో కోల్పోయావు అనే భ్రమపడకు. నీకు భవిష్యత్తులో ఏం జరగనుంది అనేది ఈ సాయికి తెలుసు కాబట్టి, నీకు ఏం జరగదు అని నాకు తెలుసు కాబట్టి నువ్వు నిశ్చింతగా ఉండు. నువ్వు ఆత్మవిశ్వాసంతో నమ్మకంగా నన్ను ఏదైతే కోరుకున్నావో అది నీకు చేరవేయకుండా ఎందుకుంటాను? అందులో ఎటువంటి సందేహము వద్దు బిడ్డ.
ఇక ముఖ్యంగా చేయవలసింది ఎవరికి కూడా దేనికి కూడా భయపడనవసరం లేదు. అందరితో ప్రేమగా గౌరవంగా ఉండు. ఆలస్యమైనా సరే ఎప్పటికైనా మంచి మాత్రమే గెలుస్తుంది అనే నిజాన్ని నువ్వు బలంగా నిలుపుకో. అది నీకే మంచిది. బంధాలను తెచ్చే శక్తి కోపానికి ఉంటే ఆ బంధాలను కలిపే శక్తి నీ చిరునవ్వుకు ఉంది. అందుకే కోపాన్ని విడిచిపెట్టు, చిరునవ్వుతో నీ జీవితాన్ని అందరితో గడుపు, ఆనందంగా జీవించు. బిడ్డ, నన్ను పదే పదే అడుగుతూ ఉన్నావు కదా, బాబా నా ఇంట్లో నీ దర్శన భాగ్యం ఎప్పుడు, నా ఇంట్లో కూడా రాని తల్లి, నేను రావడానికి ఎలాంటి తలుపులు తెరవనక్కర్లేదు. నాకు ఒక రూపము అనేదే లేదు. నేను ఎక్కడ కావాలంటే అక్కడ వెళ్ళగలను. sai స్మరణ ఎక్కడ జరుగుతుంటుందో అక్కడ నేను ఎప్పుడూ ఉంటాను. అలాంటిది ప్రతిరోజు కూడా బాబా బాబా అనే నీ పిలుపు నన్ను పిలుస్తూ ఉండటం వల్ల నేను నీ ఇంటికి రాకుండా ఎందుకుంటాను? వస్తాను, ప్రతిరోజు వస్తాను. నువ్వు పిలిచిన ప్రతిసారి వస్తాను. నీకు ఏదైనా పని జరగాలన్నా, చాలా ఇక్కట్టైన క్లిష్ట పరిస్థితుల్లో ఉన్న కళ్ళు మూసుకొని నీ అంతర్మనంతో నా రూపాన్ని నిలుపుకో, నన్ను ధ్యానించు. ఒక్కసారి మనసారా నన్ను పిలిచి చూడు. నీ హృదయవాసంలో సదా నేనే ఉంటాను. నీ ముందు ప్రత్యక్షమై నీ సమస్యను పటాపంచలు చేస్తాను తల్లి. ఎప్పుడు బాబా నాకు అస్సలు నువ్వు కనిపించలేదే అనుకుంటే ఇదిగో ఒక విషయం చెప్పనా? ఒకరోజు నన్ను ఒక భక్తురాలు ఇలా అడిగింది, తల్లి బాబా, నేను సంతోషంగా ఉన్నప్పుడు నా నీడలా నువ్వు కనిపిస్తూ ఉన్నావు, మరి నేను బాధలో ఉంటే మాత్రం అస్సలు నువ్వు కనిపించటం లేదు, ఎందుకని బాబా అని అడిగింది. అప్పుడు నీవు బాధలో ఉంటే నేను నీలో ఉండే ఆ బాధను భరిస్తాను బిడ్డ అని చెప్పాను. అంటే బాధలో ఉన్నప్పుడు నేను కనిపించను, నీ బాధని భరించేది నేనే అని చెప్పి ఆ భక్తురాలకు తెలియపరిచాను. అర్థమైంది కదా? నీ బాధ అయినా సంతోషమైనా అన్నీ నాకు తెలుసు. నీ బాధను భరిస్తాను, నీ సంతోషాన్ని చూసి ఆనందిస్తాను. ఈ sai అనుగ్రహం కోసం ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న మీకు ఈ sai మనోహరమైన రూపాన్ని చూస్తూ ఉంటే పట్టలేని ఆనందంతో గొంతు గద్గదమై కళ్ళ నుండి నీరు నదిలా ప్రవహిస్తుంది. హృదయంలో అష్టభావాలు కలుగుతాయి. అప్పుడే నా అనుగ్రహం నీకు కలిగినట్టు. ఈ విషయం నువ్వు మనసులో ధ్యానించుకో, తప్పకుండా నా అనుగ్రహం పొందుతావు. బిడ్డ, ఆత్మను తెలుసుకోవటానికి జ్ఞానం కావాలి. జ్ఞానం దొరకడానికి ధ్యానం చేయాలి. ఆత్మ గురించి ఒకే మనసుతో ఆలోచించటమే ఆ ధ్యానం. అదే మనసుకు శాంతిని, తృప్తిని ఇస్తుంది, మనశ్శాంతిని ప్రసాదిస్తుంది. తెలివైన వారు దేహంతో ఉన్నప్పుడే బ్రహ్మ జ్ఞానాన్ని పొందటానికి ప్రయత్నిస్తారు. అలా లేవకపోతే చావు పుట్టుకలు ఆగకుండా వెంటనే ఉంటాయి కదా. నా స్వరూపం వైపు మనసును మళ్లించడమే నా సేవ. అది నా నిజమైన భక్తి.
నేను ఎప్పుడూ ఆనందంగా ఉండే చైతన్యం అని అనుభవించడంతో తెలుసుకున్నప్పుడు కలిగే శుద్ధ స్థితియే జ్ఞానం. ఆ జ్ఞానాన్ని ఈ నా భక్తునైన నీకు తప్పక ప్రసాదిస్తాను. ధనాన్ని చూసి దరిచేసే బంధువులు, అందాన్ని చూసి కలిగే ప్రేమ, అవసరం కోసం కలుపుకునే శ్రమ ఎప్పటికీ శాశ్వతం కావు. కాబట్టి ఈ మూడు నీకు అస్సలు వద్దు బిడ్డ. ఈ మూడింటికి నువ్వు కొంచెం దూరంగానే ఉండు. నువ్వు కావాలి అనుకున్నప్పుడు ఏదీ రాదు. నీకు రాసిపెట్టి ఉన్నది ఏది కూడా ఆగిపోదు. రాలేదని కృంగిపోవద్దు, వచ్చిందని పొంగిపోవద్దు. రాకపోకలు నిరంతరం కాదు, కానీ ఏది కూడా ఇక్కడ శాశ్వతం కాదు. అది పుట్టుకైనా చావైనా ఏది కూడా శాశ్వతం కాదని తెలుసుకున్న పక్షంలో నువ్వు జ్ఞానాన్ని పొందినట్టే, భగవంతునికి దగ్గరైనట్టే, జీవితంలో సంతోషంగా ఉన్నట్లే. జీవితం ఒక ఆట లాంటిదమ్మా. నీ ముఖం మీద చిరునవ్వుతో ఆ ఆటను గెలవటానికి ప్రయత్నించాలి తప్పితే అయ్యో సమస్య వచ్చింది, ఈ ఆట ఎలా ఆడాలని ఆగిపోతే ఎలా గెలుస్తావు చెప్పు. ముందుగా ఆ ఆట విషయం తెలుసుకొని ముందడుగు వెయ్యి, ఆటలో విజయం సాధించు. కావాల్సింది సాధించుకోవాలి అనుకున్నప్పుడు పరిస్థితులకు భయపడకూడదు. ఎలాంటి పరిస్థితులు వచ్చినా ఆ పరిస్థితులను దాటి మంచిగా నువ్వు విజయం పొందాలి. నీ మాటకు నీ సంకల్పానికి ఉన్న బలం తక్కువ అంచనా వేసుకోవద్దు. ఈ ప్రపంచంలో నీ సంకల్ప శక్తి మించిన ఆయుధం లేదు, బలమైన ఆయుధం అస్సలు లేదు బిడ్డ. కాబట్టి బలంగా నాకు ఇది కావాలి, ఇది చేరాలి అని సంకల్పం తెచ్చుకో. గొంతు మౌనంగా ఉన్నప్పుడు మనసులో మాట్లాడుతుంది, మనసు మౌనంగా ఉన్నప్పుడు హృదయం మాట్లాడుతుంది, హృదయం మౌనంగా ఉన్నప్పుడు అంతరాత్మ అనుభూతి కలుగుతుంది. కాబట్టి వీలైనంత వరకు ఎప్పుడు కూడా ప్రశాంతంగా మౌనంగా ఉండటానికి ప్రయత్నించు. ఎప్పుడూ ఎవరితో అనవసర వాదనలు, దుడుకు ప్రవర్తనలు చేయవద్దు బిడ్డ. ఈ లక్షణాలన్నీ నీలో ఉన్నాయి కాబట్టే నేను నీకు ఈ యొక్క సందేశాలను తెలుపడుతున్నాను. కొన్ని కొన్ని నువ్వు మార్చుకోవాల్సింది మార్చుకుంటే మరింత మంచి స్థాయిలో ఉంటావు తల్లి. ఈ sai ఆశీర్వాదం నీకు ఎల్లవేళలా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.